అయిపోయింది. నెక్స్ట్ సార్, ఇప్పుడు ఈ భారతదేశంలో హిందూ అయినా మనిషే, క్రిస్టియన్ అయినా మనిషే, ముస్లిం అయినా మనిషే, అందరం మనుషులమే.
ఎస్,
తర్వాత కులాల మతాలు పుట్టాయి, అవి మనం సృష్టించి మనం క్రియేట్ చేసుకున్నాం.
అంతకు మించి అనంటే అంతకు మించి అనంటే ఆది మానవుడికి ఏ కులం ఉంది, ఏ మతం ఉంది?
అంతే కదా.
ఆది మానవుడు అని అంటే కోతుల నుంచి పుట్టినటువంటి వాడే మనిషి.
ఎస్.
అక్కడి నుంచే సనాతన ధర్మము మొదలైంది అని అనుకుంటే, నాకు తెలిసిన దాని ప్రకారంగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఈ వేదాలు మనకు ప్రస్ఫుటంగా చెప్తున్నాయి what is ధర్మ అనేది చెప్తోంది.
సామవేదం, అథర్వణ వేదం.
It is a constitution of human life అని నేను నమ్ముతాను, బీయింగ్ ఏ జర్నలిస్ట్. అందులో తప్పులు ఉన్నాయా ఒప్పులు ఉన్నాయా అన్నది that is different. అక్కడి నుంచే మనకు మనుధర్మ శాస్త్రానుసారం కులాలు అనేవి వచ్చాయి. ఆ కులాలు వగైరాలకు సంబంధించి కూడా నేను చాలా క్లారిటీగా ఇచ్చానండి. ధర్మాన్ని సూచించడానికి కానీ, మంత్రాన్ని వివరించడానికి కానీ, ఏ దానికైనా కానీ వాక్కు ముఖ్యం. ఆ వాక్కు ఏ ఏ స్థానంలో ఉంది? శిరోస్థానం. సంస్కృతం తెలిసిన వాడే మంత్రం చదవగలడు, సంస్కృతం తెలిసిన వాడే ధర్మాన్ని వివరించగలడు. ఉపనిషత్తులు కానీ, మహాభారతం కానీ, రామాయణం కానీ అన్నీ కూడా మనకు మొదట్లో సంస్కృతంలోనే ఉన్నాయండి. అదే దేవనాగరి లిపి అని అంటారు.
దేవనాగరి లిపి. అవును
అవును, అక్కడి నుంచి వచ్చింది అది.
అవును.
ఈ రోజున ఎక్కడికక్కడ ట్రాన్స్లేటెడ్ వర్షన్స్ దొరికిపోతున్నాయి కాబట్టి మనకు తెలుగులోనూ కనబడుతున్నాయి, తమిళ్లో వచ్చినాయి, అనేక భాషల్లో అనేకం ఉన్నాయి. అది మనకి ఇబ్బంది ఏం లేదు. వాటిల్ని చదివిన మన సనాతన ధర్మం ఏం చెప్తోంది అన్నది మనకు అర్థమవుతుంది. అది మనకు అర్థం కాలేదు. ఉపనిషత్తులు ఉన్నాయి, అందులో అయినా చెప్తోంది కొన్ని కొన్ని స్టోరీల ప్రకారంగా.
అదే సార్, ఇప్పుడు మతాలు గోడలు.
ఆ తర్వాత ఆ తర్వాత మన దేశభక్తి అది కూడా చెప్తోంది. దేశభక్తి అంటే ఏమిటి? ఇవన్నీ మనకి ఏమొద్దండి, ట్రాష్ అనుకుందాం. కేవలం తిన్నామా పన్నామా తెల్లారిందా. మన తాత మన తాత అంటే మీ తాత కావచ్చు, నా తాత కావచ్చు, ఎవడైనా కావచ్చు. మన తండ్రిని కనడానికి ఎంత కష్టపడి ఉంటాడు, తండ్రిని పోషించడానికి ఎంత కష్టపడి ఉంటాడు కదా. మరి ఆ తండ్రికి ఈ తండ్రి అంటే తండ్రికి కొడుకు అన్నవాడు ఏం అందించాడు? నీరెప్పుడు కూడా పల్లానికే పారుతుందండి, మిట్టకెక్కదు. అంటే తాత అన్నవాడు తండ్రిని ప్రేమించినంతగా ఈ తండ్రి అనేవాడు మన తాతని ప్రేమించలే. దీనికి ఖచ్చితమైన ఉదాహరణే తాత మనవడు అనేటువంటి సినిమా రాజబాబు తీసినటువంటి. అయ్యా అయ్యా ఎందుకు గొయ్యా అంటే మీ తాతని దానిలో పూర్తి చేయాలి కదయ్యా అంటే తాతకు చేసిన మర్యాద నీకు నేను చెయ్యనా అయ్యా అని ఆ చిన్నపిల్లోడు అంటాడు. దీన్ని బట్టే తాత మనవడు అనేటువంటి రిలేషన్షిప్ ఎంతటి ఇదే అన్నది అర్థమవుతోంది. అలాంటి పరిస్థితుల్లో మన తండ్రిని తాత కని పెంచడానికి ఎంత కష్టపడ్డాడు.
కులాలు మతాలు.
అదేవిధంగా మనము, ఆయన కన్నాడు, తండ్రి అన్నవాడు కన్నాడు, మనల్ని పెంచడానికి ఆయన ఎంత కష్టపడి ఉంటాడు. ఇది రియలైజ్ అయితే ఈనాటి తండ్రులు తల్లిదండ్రులకే గౌరవాన్ని ఇస్తారు. అదేవిధంగా బిడ్డని ఎలా పెంచాలో ఆ విధంగా పెంచుతారు. ఆ చేతగానప్పుడు ఈ టోటల్ మానవ సమాజమే శుద్ధ వేస్ట్ అంటాను నేను. అలా శుద్ధ వేస్ట్ అనేటువంటి ఆలోచనకి రాబట్టే అడవులు పట్టిపోయిన వాళ్ళం మేము. సింపుల్గా చెప్పాను.
సార్, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక పాస్టర్ని, క్రైస్తవ సమాజానికి చెందినటువంటి ఒక పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని యావత్ క్రైస్తవ సమాజం మొత్తం ఆయన్ని హత్య చేశారు అని ఒక నిర్ధారణే చేస్తున్నారు, ఆరోపణలు అయితే చేయట్లా.
అవునండి, అవును,
కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, కొంతమంది కావచ్చు, అది ముమ్మాటికి ఆయన తప్పతాగి యాక్సిడెంట్లో చనిపోయాడని కూడా అంటున్నారు.
ఎస్,
ఆ ఎంటైర్ ఆ ఇష్యూని, ఆయన యాక్సిడెంట్ అవ్వచ్చు, లేదంటే ఆయన హత్య చేశారు, లేకపోతే ఆయన చనిపోయిన ఆ పరిస్థితిని, ఆ సందర్భాలని అవన్నీ చూసి మీరేం చెప్తారు అసలు?
నేను చెప్తాను. ఇది మాత్రం దీర్ఘమైనటువంటి ఆన్సరే వస్తుంది, దీన్ని మాత్రం బ్రేక్ చేయకండి దయచేసి. మీరు నిజాన్ని తెలుసుకోవాలనుకుంటే ఫ్రమ్ the beginning నుంచి ఈ ఎపిసోడ్స్ నేను గమనిస్తూనే ఉన్నాను.
చెప్పండి.
Is a great వక్త.
ఎస్.
అది దేవుడి గురించి చెప్పడం అన్నదే అయినా సరే, తనను తాను రియలైజ్ అయ్యి తాను ఎలాంటి వాడు అన్నది ఈ సమాజానికి తెలియజేయడంలో కానీ నిష్పాక్షికంగా చెప్పినటువంటి వక్త, నిజాన్ని నిర్భయంగా ఒప్పుకున్నటువంటి వక్త.
ఉన్నదన్నట్టు చెప్పాడు ఆయన. అవును.
ఇలాంటి ఈ స్థితిలో ఆయన చెప్పినటువంటి స్పీచెస్లో ఆయన చెప్పిన మొట్టమొదటి దాని గురించి నేను మాట్లాడుతున్నాను. అక్కడి నుంచి చివరి దాకా వచ్చేస్తాను. వాళ్ళది పొద్దుటూరు అండి, కడప జిల్లా పొద్దుటూరు.
కడప దగ్గర, కడప దగ్గర.
ఆ ఏరియా అంతా కూడా ఫ్యాక్షనిస్టుల తలకు సమూహం చాలా ఎక్కువ. తండ్రి ఏమో ముస్లిం, తల్లి హిందూ కావచ్చు లేదా క్రిస్టియన్ కావచ్చు, చెప్పలేం. నాకు ఆమె గురించి అంత ఐడియా లేదు. తండ్రి అయితే మాత్రం ముస్లిం, తల్లి క్రిస్టియనా హిందువా అన్నది నాకు తెలియదు, క్లారిటీ లేదు.
క్లారిటీ లేదు.
వీళ్ళిద్దరు అన్నదమ్ములు, జస్ట్ లైక్ రక్త చరిత్ర లాంటిదే ఈ చరిత్ర కూడా, ఎవరిది వీళ్ళది.
అనుకోవచ్చు. ప్రవీణ్ పగడాల.
ఎస్, అన్ననో తమ్ముడో ఉంటే అతన్ని అక్కడ వాళ్ళు ఎవరో కొట్టారంట, లేదంటే చంపారు, అది క్లారిటీగా చెప్పారు. ఆయన చావు బతుకులు పోయినంత పోయినాడు, అతన్ని కొట్టినాను చంపేసినాను కూడా అన్నాడు. ఆ టైంలో వీళ్ళ అక్క సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉంటే ఆమె కాపాడింది కాబట్టి నేను బయటపడ్డాను అన్నాడు. ఆ తర్వాత ఈ ఫ్యాక్షనిస్ట్ పడక మనకెందుకు అనుకుంటే ఎస్కేప్ అని చెప్పి ఇండోర్కి వెళ్ళిపోయాడు. అక్కడ క్రిస్టియన్ కాలేజీలో ఎవాంజలిస్ట్గా, అంటే స్టూడెంట్గా, క్రిస్టియన్ మత బోధక విద్యార్థిగా చా జాయిన్ అయ్యాడు. అక్కడ పరిచయం అయినటువంటి ఇంకొక ఫాదర్ కూతుర్నే ఈయన మ్యారేజ్ చేసుకున్నాడు. ఇవన్నీ కూడా ఆయన చెప్పిన ఇంటర్వ్యూల్లో ఆయన మాట్లాడింది. సరే, దాని తర్వాత వచ్చారు. ఇవన్నీ కూడా చెప్తూ ఆయన తలకు మీటింగ్స్లో తనని గురించి తాను కన్ఫెస్ అయ్యాడు. నేను ఒకప్పుడు పెద్ద డ్రంకర్ని, డ్రగ్గిస్ట్ని, సిగరెట్ స్మోకింగ్, నాకు లేని అలవాటు అంటూ లేదు. కానీ ఈరోజు నేను ఒక పాస్టర్ని.
నేను ఒక పాస్టర్ని. అవును.
దేవుని కృపచేత దేవ సేవకుడిగా అందరి చేత తగినంత గుర్తింపు పొందాను. ఆ దేవుడికి నమస్కారం, వందనాలు చెప్పాడు. అది ఎంత గొప్ప సంస్కారం అండి.
అవునండి.
ఇప్పుడు తనకు తాను ఏమన్నా కావచ్చు, నేను ఇది అని చెప్పుకున్నవాడే గొప్పోడండి.
అవును, మంచి చెప్పాలి, చెడు చెప్పాలి. ఒక మనిషి మంచి చెప్పాలి, చెడు చెప్పాలి.
తనలో ఉన్న మంచి చెప్పాలి, తనలో ఉన్న చెడు కూడా చెప్పాలి. అలా చెప్పి తనని గురించి తాను చెప్పినటువంటి గొప్ప మనిషి అని అంటే ప్రవీణ్ పగడాల.
పాస్టర్ ప్రవీణ్ పగడాల. ఇది మీలాంటి వారు చెప్పడం కూడా చాలా అంటే వాస్తవానికి నిదర్శనం.
అవును,
ఎందుకంటే చాలామంది ఒప్పుకోరు. ఎందుకంటే మీరు ఒక హిందూ సమాజం, ఆయన ఒక క్రైస్తవ సమాజం. హిందువులు అది ఒప్పుకోరు.
నేను కట్టరి హిందూ అండి, నేను కట్టరి హిందువుని, ఆయన కట్టరు క్రిస్టియన్. అయినా కానీ ఇద్దరి మనోభావాలు ఆల్మోస్ట్ ఒకటిగా కలుస్తున్నాయి. అందుకని ఆయన పట్ల నాకు కూడా సానుభూతి చాలా ఉంది. అయ్యో పాపం, ఈయన ఇంత ఘోరంగా చనిపోయాడే.
చనిపోయాడు అంటారా, చంపేశారా సార్?
చనిపోయాడు అంటాను. చంపినా యాక్సిడెంట్లో చచ్చినా ఎలా అయినా చనిపోయిన వాడు చనిపోయిన వాడే.
రోడ్డు ప్రమాదంలో అయినా చనిపోయాను చనిపోయాడు చనిపోయాడిని చనిపోయిన వాడినే అంటాం. అవును.
Is only just rip, rest in peace,
Peace.
అంతే. ఇకపోతే మన సబ్జెక్ట్లోకి పోతే, అకార్డింగ్ టు my analysis, వాళ్ళది తిరుమలగిరి. ఉదయం పదకొండింటికి అట్లా బయలుదేరాడు. హార్డ్లీ ఎల్బీ నగర్కి ఒక గంట గంటన్నర గ్యాప్లో చేరాడు. అక్కడ ఏదో సమ్ వైన్స్ అనేది ఉంది. అక్కడి వరకు ఆయన కరెక్టే, ఆయనే, దానిలో సందేహం లేదు. అది ఆయన కోసం తీసుకున్నాడా లేదా తన తోటి స్నేహితులు ఉంటారు కదా వాళ్ళ కోసం తీసుకున్నాడా అన్నది మనము డిసైడ్ చేయలేము. ఇకపోతే ఫ్యాక్షనిస్ట్ పడగనీడ ఉంది అని అంటే జీవితంలో ఎప్పుడైనా అది కాటేస్తుందండి. మనిషి మారిపోయాడు కదా అని చెప్పి అదేం వదలదు, అలాంటి ఉంటుంది.
అంటే ఆ కక్ష కొనసాగుతూనే ఉంటుంది.
బయటికి చెప్పినా చెప్పకపోయినా జరుగుతూనే ఉంటాయి జరిగేటువంటి పనులు. అలాంటి ఆ సమయంలో అలాంటి పరిస్థితి ప్రకారంగా according to my visionary he has been died before చౌటుప్పల్.
అక్కడే చనిపోయాడు. అవును.
చౌటుప్పల్ అంటే ఇక్కడండి, మన ఎల్బీ నగర్ దాటి రామోజీ
ఎల్బీ నగర్ దాటిన తర్వాత ఫిలిం సిటీకి మధ్యలో మధ్యలో అవును.
ఈ లోపలే అతన్ని చంపేశారు.
అందరూ అదే అంటున్నారు సార్, హైదరాబాద్ అవును.
ఖచ్చితంగా చంపేశారు. ఆ టోల్ గేట్ దగ్గర నుంచి చూసుకుంటే ఏ వీడియో చూసినా క్రియేటివ్ వీడియోనే కానీ వీడియోస్ కింద నాకు అనిపించలేదు.
అవును, క్లారిటీ లేదు. అవును.
ఈ క్రియేటివ్ వీడియో అంటే ఏమిటి దాని గురించి నేను చెప్తాను. ఈయన వేసుకున్నటువంటి డ్రెస్సు ఏదైతే ఉందో సేమ్ అదే డ్రెస్సు పోలినటువంటి అదే జాకెట్ని పోలినటువంటి ఆ బండి మీదనే ప్రతి టోల్గేట్ని దాటుకుంటూ రాత్రి సుమారుగా పదకొండింటికి కొవ్వూరు ప్రాంతం చేరి అక్కడ ఒక పెద్ద మట్టి రేగింది చీకట్లో, అక్కడ ఒక పెద్ద లైటింగ్ జరిగింది అని అని చెప్పి అంటున్నారు. ఇక్కడ కూడా దీన్ని కొంచెం విశ్లేషణాత్మకంగా చూస్తే ఎక్కడైతే మట్టి లేచిందో ఆ ప్రదేశంలో ఎవరో ఒక వ్యక్తి చీకట్లో టార్చ్ పట్టుకుని వస్తున్నట్టుగా ఒక లైటింగ్. Got my point? ఒక లారీలో ఉండే క్లీనరు అతని తాలూకు వీడియో ప్రకారంగా ఆ వస్తున్నటువంటి వ్యక్తి కత్తి కావచ్చు లేదా కట్టె కావచ్చు, దాంతో దేన్నో కొడుతున్నట్టుగా లేదా నరుకుతున్నట్టుగా అక్కడ ఆ సీన్ మనకు కనబడుతోంది. ఈయన బండి ఈయన మీద పడిందా, ఎవరైనా పడేశారా అన్నది అదొక విశ్లేషణగా చూసుకుంటే ఇక్కడ రోడ్డు ఎత్తు పల్లాలు అనుకుందాం. దీన్ని రెండు విధాలుగా మనం చూడాల్సి ఉంటుంది. రోడ్డు కింద అన్నది కొన్ని చోట్లలో పల్లంగా ఉంటుందండి. అలాంటి పల్లంలో ఒక రెడ్ కలర్ కారు వాడు ఆల్మోస్ట్ రాసుకుంటూ వస్తే ప్రాణభయం ఎవరికైనా ఉంటుంది. అలాగా కొద్దిగా స్టీరింగ్ కంట్రోల్ తప్పితే ఈ మట్టి మించి కింద పడ్డాడని అనుకోవచ్చు. అక్కడ పొలంలోంచి ఒక వ్యక్తి కత్తితోనో కట్టెతోనో ఈయన్ని నరుకుతున్నట్టు కొడుతున్నట్టు అదొక సీన్ కనబడుతోంది. ఇది లారీలోంచి ఒక క్లీనర్ తీసిన వీడియో ద్వారా. ఓకే, దీన్ని కరెక్ట్గా మనం చూసుకుంటే శవము అన్నది, నవ్వుతున్నానండి, ఈ నవ్వును తప్పుగా తీసుకోకండి. ఈ చౌటుప్పల్ లోపల శవంగా మారిపోయినాడు ఈ శివం. జీవం ఉంటే శివం అండి, అంతే.
చనిపోతే శవం
నా భాష కూడా ఇదే. చౌటుప్పల్ దాకా ఆయన చనిపోయి ఉంటే ఈయన తాలూకు డెడ్ బాడీ, ఆ కార్ల తాలూకు నాలుగైదు కార్లు చేజింగ్లో పోయినాయి అన్నారు కదా, ఏదో ఒక కార్లో ఆ డెడ్ బాడీ ఉంది. It is fix. మరి వీడియో క్రియేట్ చేయకపోతే ఎలా ఆ వీడియో క్రియేట్ చేయడం కోసమే చూడండి,
దొరికిపోతారుగా?
అదే జాకెట్టు, అదే గుడ్డలు, అదే బైక్ కనబడుతుంది. ఒక దగ్గర బాగుంది, ఇంకో దగ్గర నుంచి చూస్తే అద్దాలు పగిలిపోయినాయి. ఆ బైక్ అండి నేను మాట్లాడుతుంది. అలాగా బైక్లో లైట్ లేదు, ఏమీ లేదు, బ్లింకర్స్ వేసుకొని, అంటే పార్కింగ్ బ్లింకర్స్ వేసుకొని బండి డ్రైవ్ చేసుకుంటూ పోతున్నాడు చీకట్లో అని అంటే అక్కడ కూడా ఆయన తప్పే చేశాడు. నిజంగా ఆయన ప్రవీణే కనుక అయ్యుంటే, ఎందుకంటున్నానంటే అండి, నేను కూడా దేశ దిమ్మర్లానే తిరుగుతుంటాను. నా షెడ్యూల్ నేను చెప్తా. హైదరాబాద్లోంచి విజయవాడకు బయలుదేరినాను అనుకోండి, ఆ తర్వాత వైజాగ్కి వెళ్తానే అనుకోండి, ఎక్కడైనా సరే ఉదయం ఆరున్నర ఏడింటికి కార్ బయటికి తీస్తే సాయంకాలం ఐదు ఐదున్నర లోపలే పార్క్ చేసేస్తాను ఎక్కడైనా సరే. ఆ ఏరియాలో ఉండే లాడ్జ్లో నైట్ స్టే చేస్తాను. నైట్ పూట ఎట్టి బస్సులో డ్రైవ్ చేయను, సింగిల్గా వెళ్తానండి ఎక్కడికి పోయినా కానీ. ఇప్పుడు కూడా నేను రావాల్సింది కారులోనే, కానీ కారు ఎందుకు వేసుకురాలేదు అని అంటే నా గతంలోనే ఒక చిన్న బిట్టు చెప్తా, ఎందుకంటే ప్రజలకు కూడా కొంచెం నాలెడ్జ్ రావాలి how to lead the life అని. ఇప్పుడు ఎన్హెచ్ ఎక్కాను అనుకోండి, నేను కారులో వెళ్తాను. సిటీలో అంటే ఎక్కడికి పోయినా కానీ స్కూటీలోనే వెళ్తా. ఎందుకు అంటే ఒకానొకప్పుడు డెక్కన్ క్రానికల్లో పనిచేసినప్పుడు నాది టింగు టింగు అంటూ తొక్కుకుంటూ పోయే సైకిల్ అండి. ఆ రోజుల్లోనే నాకు నాలెడ్జ్ ఉంది, చైనాలో కేవలం సైకిళ్ళ మీదనే ప్రయాణిస్తారు అని. అదే సంస్కారము మన ఇండియాలో ఉంటే ఎంత బాగుండు. ఈ కార్లు అనేవాళ్ళు ఇంత పొడుగు పడవలాంటి కార్లు వేసుకుని పోతా అంటారు.
అవునండి.
ఎన్ని సైకిళ్ళు పడతాయి, ఎన్ని మోటార్ సైకిళ్ళు పడతాయి. అసలు సిటీలో కార్లను బ్యాన్ చేయాలి అన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వాడు నేను. మరి ఈరోజు సిటీలో కారు వేసుకునే ఎందుకు వస్తానండి? I you got my point or not? గతాన్ని తలుచుకుంటే ఈనాటి సంస్కారం డెవలప్ అవుతుంది. అదే చేయాలంటాను అందరికీ. ఓకే, ఇది ఆటలో అరటిపండు. Coming back to the Pagadyala.
Pagadala, Praveen Pagadala.
Yes, Pagadala కాదండి, Pagadyala. For your kind information, just you correct with that, no problem. అందరూ పగడాల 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 అంటారు, కానీ ఆయన ఇంటి పేరు పగడ్యాల.
ఓకే.
Why వస్తుంది మధ్యలో, కాకపోతే why silent అయింది.
సైలెంట్ అయింది.
సరే, కొవ్వూరు దాకా చేరాడు. అక్కడే ఈ దుమ్ము పడ్డము, ఇవన్నీ జరగడము, ఇవన్నీ జరిగింది. నేను ఊహించేటువంటి నా విజనరీ ప్రకారంగా కారులోంచి శవాన్ని విసిరేశారండి కిందకి. అప్పుడు దుమ్ము లేస్తుంది, న్యాచురల్. ఈ బైకు అదే టైంకి ఈ కార్లు పాస్ అయ్యేటువంటి టైం ఉంటుంది కదా, ఇక్కడ టైం అనేది చాలా వాల్యుబుల్ అని నేను అంటాను. రెండు ఏకకాలంలో జరిగినట్టుగా ఒక ఇది సీన్ ఆఫ్ క్రైమ్ అన్నది సృష్టిస్తే, ఈ బైకుని కూడా వదిలేస్తే ఆ గుంతల్లోంచి పడిన దాంట్లో ఆయన శవం ఎక్కడైతే పడిందో ఆయన మీదనే ఈ బైక్ కూడా పడింది.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఎక్కడో చంపారు అన్నాను నేను. ఆ చంపిన టైంలో గుండెల మీద బూట్కాలతో తన్నిన తొక్కిన ఆ ముద్ర ఉంది.
ఉమ్.
So that it is very clear, it is a clean murder.
Murder.
This is my opinion.
ఉమ్.
కాకపోతే పోలీసులు దీన్ని ఒక యాక్సిడెంట్ లాగా క్రియేట్ చేస్తున్నారంటే వాళ్ళకేమీ అవసరం అండి?
ఏం అవసరం అండి మరి దాన్ని అలాగా డిలే చేస్తున్నారు? ఏదో ఒకటి కన్ఫర్మేషన్ చేసి ఆ ప్రభుత్వం వారు చెప్పేయచ్చు కదా, అది it is murder or accident అని.
అలా అని కాదండి. ఇక్కడ నేను చాలా క్లియర్గా చెప్తా, మీరు కూడా జర్నలిస్ట్ అని అంటే ఇంతకాలంగా అంటే చాలా కాలంగా ఎన్నో మిస్టీరియస్ మర్డర్స్ జరిగినాయి మన ఇండియాలో.
ఆ. ఉమ్. ఉమ్.
ఇప్పటికీ వాటికి సొల్యూషన్ లేదు, పరిష్కారం కాలేదు.
సొల్యూషన్ లేదు. ఉమ్.
అన్ఫైండెడ్ కేసెస్ కింద క్లోజ్ చేశారు.
ఉమ్. ఇది కూడా అలాగే జరుగుతుంది అంటారా?
అలాగే జరుగుతుంది.
ఉమ్.
We want justice, we want justice.
అప్పుడు ప్రభుత్వం మీద ఆ, ప్రజలకు నమ్మకాలు ఉండవు కదా.
ఒక్క నిమిషం అండి.
ఉమ్.
We want justice అని చెప్పి ప్లకార్డులు పెట్టి తిరిగినా ఉపయోగం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
Gone is gone.
ఉమ్.
అంతకు మించి చెప్పాలంటే ఆయన తలకు భార్య కూడా ఆయన కంటే కూడా ఉత్తమరాలు అంటాను.
ఉమ్. ఉమ్. వాస్తవమే.
ఆమె ఏమనింది? ఇంగ్లీష్లోనే ఉంది ఆమె తా ఆమె తాలూకు స్పీచ్ అంతా కూడా ఇంగ్లీష్లోనే ఉంది, అది కూడా నేను చూశాను.
క్షమి క్షమించానని చెప్పేసింది కదా. ఉమ్.
ఆమె ఏమనింది? జరిగింది ఏమిటో మా అంచనాకు మాకుంది.
ఉమ్.
అలాంటి నేరం చేసిన వాళ్ళని మేము క్షమిస్తున్నాం.
ఉమ్. ఎంత గొప్ప గొప్ప మాట కదా.
దైవ మార్గంలో దైవ మార్గంలో నడిచే వాళ్ళుగా మేము క్షమిస్తున్నాం.
ఉమ్. ఉమ్.
పోస్ట్ మార్టం చేసినా సరే, చేయకుండా అలాగే ఇచ్చినా సరే డెసిషన్ గవర్నమెంట్కి వదిలేస్తున్నాం అని చెప్పింది.
ఉమ్. ఉమ్.
ఆమె చెప్పింది క్షమిస్తున్నాను. ఇక్కడ ఎంతోమంది పాస్టర్లు, ఎంతోమంది ఆఫీ వాళ్ళ తలకు ఆవేశాన్ని ఇక్కడ ఎర్రప్ప అజయ్ అనేటువంటి ఒక పాస్టర్, నెక్స్ట్ నేనే నెక్స్ట్ నేనే అని అంటూ ఆవేశపూరితంగా లేనిపోని స్టేట్మెంట్లు ఇస్తున్నారు.
క్రైస్తవులు. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది నేను తప్పంటానండి.
ఉమ్.
అంటే ఏంటి, ఆయన్ని తప్పనడంలో అర్థం నేను చెప్తాను. నేను క్రిస్టియన్ తలకు బుక్స్ చదివాను, బైబిల్స్ అంటారు కదా, అమెండ్మెంటెడ్ అమెండెడ్ ఇలాంటివి చాలా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఖురాన్ కూడా చదివాను.
ఉమ్.
ఎందుకంటే ఒక మతాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక స్వామీజీ హోదాలో ఉండే నేను ప్రతి ఒక్క ధర్మం ఏం చెప్తుందన్నది మనం చూడాలండి.
ఉమ్.
అది చూడకుండా మనం మాట్లాడకూడదు. అలా మాట్లాడే రైట్స్ మనకు లేవు. అకార్డింగ్ టు the శాస్త్రానుసారమే నేను చెప్తున్నాను.
ఉమ్.
మనకు హిందువుల్లో అయితే తదాస్తు దేవతలు ఉన్నారు అంటారు.
ఉమ్.
క్రిస్టియన్లలో కూడా తదాస్తు దేవతలు ఉన్నారు.
ఉమ్.
బైబిల్ చదివితే అర్థమవుతుంది. ఖురాన్లో కూడా తదాస్తు దేవతలు ఉన్నారు ముస్లిమిజం సిస్టమ్ ప్రకారంగా.
ఉమ్. ఉమ్.
ఈ తదాస్తు దేవతలు ఎప్పుడంటారో తదాస్తు అని తెలీదు.
ఉమ్.
తెలిసి కానీ తెలియక కానీ చెడు ఎప్పుడు మాట్లాడకండి. తదాస్తు అన్నారంటే అలాగే జరుగుతుంది. ఈ యొక్క మెసేజ్ కూడా అందరికీ వర్తిస్తుంది. ఇది నేను చెప్తున్నాను. దాన్నే నేను అంటాను, think positive, do good things, live with happiness, that's it. Har Har Mahadev.
Thank you sir, thank you. మీ విలువ విలువైన సమయాన్ని మాతో కేటాయించారు. అంటే సార్ ఇప్పుడు ఒక రెండు నిమిషాలు నేను మాట్లాడతా, క్లోజ్ చేస్తా. ఇప్పుడు మీడియా వ్యవస్థ అంతా కూడా కొంత గాడి తప్పింది సార్. గాడి తప్పింది అంటే నా వ్యక్తిత్వం ఇది అని నేను ఇలా ఉండాలి అని నేను ఒక ఒక డిసైడ్ చేసుకున్నా. అందరూ అలా ఉండాలనేది కూడా అది తప్పు. ఎందుకంటే ఎవరి అభిప్రాయం వారిది, ఎవరి వ్యక్తిగతం వాళ్ళది. కాకపోతే మనం ఒక ఫోర్త్ పిల్లర్గా సొసైటీలో ఫోర్త్ పిల్లర్గా పనిచేస్తున్నట్టు.
అసలు ఫోర్త్ పిల్లరే లేదండి, ఉందనుకోవడమే భ్రమ అండి.
సరే ఏదైనా అనుకోండి, అనాదిగా అదే వస్తుందిగా మీడియా మీద నాలుగో స్తంభం అంటే మీడియా అని.
ఏం లేదు, అసలు స్తంభాలే లేవు.
సరే ఆ మీడియాని ఆ మీడియాని
నేను ఇక్కడ చాలా క్లియర్ చెప్తా, అన్ని స్తంభాలు కుప్పకూలిపోయినాయి. ఇప్పుడు ఏ స్తంభం లేదో, ఉన్నదంతా కూలిపోయినా
రొచ్చానంటారా?
వచ్చే కూలిపోయిన బిల్డింగే,
రొచ్చే బిల్డింగే. సరే ఏదైనా కూడా మీడియా అనేది ప్రజలకి ప్రభుత్వాలకి మధ్య వారధిగా పనిచేయాలి. కానీ అదే ఇప్పుడు ఇవన్నీ రకరకాలుగా జరుగుతున్నాయి.
అసలు ప్రభుత్వమే లేదు. ఇక్కడ మాట్లాడితే ప్రభుత్వమే లేదు. Throw the cash see the fun. జడ్జిల్ని కొంటున్నారనేటువంటి వాదనలు వింటున్నాము,
జడ్జెస్ ఇళ్లల్లోనే డబ్బు దొరుకుతుంది కదండి,
పోలీసుల్ని కొనేస్తున్నారు, అవినీతికి పాల్పడినటువంటి ప్రబుద్ధులు అని చెప్పి అక్కడ చూస్తున్నాము.
వాస్తవమే.
ఎంఆర్ఓలు, తహసీల్దార్లు, గవర్నమెంట్ అఫీషియల్స్, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, కొన్ని లక్షల కోట్ల రూపాయల కరప్షన్ జరుగుతోంది అని చూస్తున్నాము.
అవును.
ఇంకా ఎక్కడ దేని గురించి ఉందని అనుకోవాలి, లేదని అనుకోవాలి. ఇదంతా కూడా కుప్ప కూలిపోయినటువంటి వ్యవస్థ.
వ్యవస్థ.
దీనికి బిల్డింగులు లేవు, దీనికి బిల్డింగులు లేవు.
దాన్ని మనం బాగు చేయలేము, బాగు చేయలేము, సరి చేయలేము, సరి చేయాలి. అవును.
అదేనండి, దీనికి బిల్డింగులు లేవు, పిల్లర్లు లేవు, అంత smash and trash.
smash Trash. చాలా విషయాలు మాట్లాడారు సార్, అనేక విషయాలు మాట్లాడారు. మీ యొక్క అనుభవం మాలాంటి వరకు కూడా కొన్ని విషయాల్లో నేర్చుకోవాల్సిందే. మిగతా విషయాలు అది ఏంటనేది కానీ మనకు తెలియదు. కొన్ని విషయాలు అయితే మీ అనుభవం ప్రకారం నేర్చుకోవాల్సిందే. కానీ మీ ఈ ఇంటర్వ్యూ ద్వారా ఏదో కొంచెం మెసేజ్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశాను. మీరు కూడా చక్కటి ఆన్సర్లు చెప్పారు మీకున్నటువంటి అనుభవం మేరకు.
అంత మించి లాస్ట్ అండ్ ఫైనల్ ఒక సింగిల్ వర్డ్ చెప్పేస్తాను.
చెప్పండి సార్.
అది వ్యక్తిగతంగా నా గురించే. నాకు హెలుసినేషన్ లేదు. హెలుసినేషన్ అంటే ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను ఊహించగలిగేటువంటి ఆ యొక్క స్థితి హెలుసినేషన్ అంటారు.
ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు.
ఫ్యూషన్ అని అంటే కూడా అదే. హెలూసినేషన్ అండ్ ఫ్యూషన్ ఈ రెండు కలిస్తే ఉండేదే కన్ఫ్యూషన్, అది కూడా లేదు.
నాకు సెంటిమెంట్లు లేదు, సిస్టమ్ అసలే లేదు. సెంటిమెంటల్లా ఏమిటి అని అంటే only on duty, remaining relationships లేవు, ప్రేమలు లేవు, లవ్వులు లేవు, కోవులు అసలే లేవు. I'm very practical man. నాలాగా ఎవరైనా జీవించగలిగితే వాళ్ళు కూడా అఘోరాలే, దానికి ఏం అక్కర్లా. అఘోరా అనే స్టాంపింగ్. మీరు కూడా నాలుగు గడ్డాలు పెంచుకునే మీ పేరు నాకు గుర్తులేదండి.
నా పేరు భాను, భాను సార్.
అదేనండి, మీ పేరు నాకు గుర్తులే. నేను కూడా ఎవరో మాదిరినే అనుకోండి, ఆల్జిమర్ వచ్చిన వాడు, మీ పేరు నాకు గుర్తులే అయితే మీరు కోపం చేసుకుంటారా?
ఎందుకు అంత అవసరం ఏముంది?
మీరు కూడా అంత గడ్డం పెంచుకొని బాను ఆ ఘోరి అని పెట్టుకోండి, దీనికి ఏమైనా పేటెంట్ రైట్స్ ఉన్నాయా?
నాకెందుకు లేండి సార్ అంత ఓడు అఘోరి, అంత హ్యూమనిస్ట్గా మంచి హ్యూమానిటీ విలువలు కలిగిన వ్యక్తిగా నేను బ్రతికితే చాలు సార్.
అలాగనే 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 ఈరోజు అఘోరాలుగా అందరూ ట్యాగ్ లైన్లు తగిలించుకుంటున్నారు, కానీ రియల్ అఘోరీలు ఎవరూ లేరు.